హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Nellore ruchulu. నేను మీకు ఈరోజు చూపించబోయే రెసిపీ గోంగూర రొయ్య పొట్టు పుల్లగూర అండి. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో మనం చూద్దాం. ముందుగా ఒక కప్పు రొయ్య పొట్టు అయితే తీసుకోవాలండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఈ రొయ్య పొట్టునైతే వేయించుకుందాం. ఇది గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాన్ని ఒక చాటలో వేసి చెరగాలి. ఇలా చెరుక్కున్న దాన్ని వాటర్లో వేసి శుభ్రంగా కడిగి ఉంచుకోవాలండి. ఇప్పుడు నేను ఒక కట్ట గోంగూర అయితే తీసుకున్నాను. ఇది కడిగి ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఒక పెద్ద సైజు టమాటాలు 3 కట్ చేసి ఇందులో వేసుకుందాం. ఒక ఆనియన్ కూడా కట్ చేసి ఇందులో వేయాలి. 7 నుంచి 8 వరకు పచ్చిమిర్చి అయితే ఇందులో వేసాను. ఇందులో ఒక టీ స్పూన్ పసుపు కూడా వేయాలి. ఒక పెద్ద గ్లాసు నిండా వాటర్ అయితే పోసి స్టవ్ వెలిగించి మీడియం ఫ్లేమ్లో అయితే ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. గోంగూర అయితే ఉడికిపోయిందండి. దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ముందుగా శుభ్రం చేసుకున్న రొయ్య పొట్టు ఇందులో వేసి రుద్దుకోవాలి. టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి మొత్తం మెదిగేలాగా రుద్దుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా మెదిగిపోయినట్టుందండి. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక కడాయి అయితే పెట్టుకొని తాలింపు కోసం ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోనే ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మెంతులు వేయాలి. ఇవన్నీ చిటపటలాడాక ఇందులోనే 4 వెల్లుల్లి కూడా దంచి వేయాలండి. ఇప్పుడు ఆనియన్ వేద్దాం. 2 రెబ్బలు కరివేపాకు కూడా వేయాలి. బాగా వేయించుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించాలి. ఇవి వేగాక ఇందులోనే రుద్ది పెట్టుకున్న గోంగూరను కూడా వేసి బాగా ఉడికించుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర రొయ్య పొట్టు కూర రెడీ. మీకు నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.